వెయ్యిలో ఒకటోక సాంకేతిక సాంకేతిక ఇబ్బందుల వల్ల కొద్దిగా ఆగిపోతే ప్రతిపక్షానికి సంబంధించిన మిత్రులు మరి వారు ఉన్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉపయోగించుకొని చేసే ఆ దృష్టి కొన్ని మరి సాంస్కేతిక పరంగా ఉన్న అంశాల దృష్టిలో పెట్టుకోకుండా ఇంకొన్ని సృష్టించి సోషల్ మీడియాలో పెడితే మనోళ్ళు కూడా దాన్ని ఆలోచన చేయొద్దని కోరుతా ఉన్నాం ఈరోజు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ పొందిన మా రైతున్న ఆలోచన చేస్తూ ఈరోజు కాదు సన్న రకాలకు సంబంధించి ఐదు వందల రూపాయలు బోనస్ దానికి తోడు ఈరోజు వ్యవసాయ మార్కెట్ కమిటీలలో పూర్తి స్థాయిలో కూడా ఈరోజు సాంకేతిక పరమైన ఐటీ విప్లవాన్ని కూడా ఉపయోగించుకొని వందలాది మంది రైతు సోదరులతో కొత్త టెక్నాలజీని కూడా మనం తీసుకురావాలి కొత్త ప్రయోగాలు ఏ విధంగా చేయాలని శాస్త్రవేత్తలు అధికారులతో మాట్లాడించే ఓ కాన్ఫరెన్స్ వీడియో కాన్ఫరెన్సింగ్ కార్యక్రమాన్ని కూడా మరి మార్కెట్ కమిటీలో కార్యాచరణ కూడా మొదలు పెట్టారు ఒక ప్రకార సాగునీటికి సంబంధించి గత ప్రభుత్వాలు చేసిన తప్పిద కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి సంబంధించి మీరందరూ కూడా ప్రత్యక్షంగా దూషించారు ఒకటి చేవెల్ల నియోజకవర్గానికి సంబంధించి ఈ రంగారెడ్డి జిల్లాలకు సంబంధించి ఆనాడు మనం అందరం అనుకున్నాం గోదావరి నది జలాలని అంబేద్కర్ గారి పేరిట ఒక పథకాన్ని మనం నిర్మాణం చేసుకొని ఆనాడు నా ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో మొదలుపెట్టిన దాన్ని ఈ రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన ఎగువ ప్రాంతాల రైతు సోదరులకు నీరు అందియాలని కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఆలోచన చేస్తే దాన్ని ఆపు చేసి కాళేశ్వరం ప్రాజెక్టు మొదలు లక్ష కోట్ల రూపాయలు మొదలుపెట్టిన ప్రాజెక్ట్ ఆ ప్రాజెక్ట్ సంబంధించిన బ్యారేజ్ నిర్మాణం ఆ బ్యారేజ్ నిర్మాణంలో జరిగిన సాంకేతిక పరమైన మొత్తం తప్పులు మేము కాదు మొత్తం రాష్ట్రై యావత్ రాష్ట్ర రైతాంగం రాష్ట్ర ప్రజలందరూ కూడా చూసి ఏ విధంగా బ్యారేజ్ కట్టిండ్రు ఏ విధంగా బ్యారేజ్ కూలిపోతా ఉన్నాయో ప్రత్యక్షంగా కనబడతా ఉన్న మేము ఈరోజు రైతు సోదరులకు సంబంధించి రాబోయే కాలంలో పాలమూరుకు సంబంధించి ప్రాజెక్టుకి సంబంధించి ముఖ్యమంత్రి గారు చేస్తా ఉన్న ఒక కార్యక్రమం ప్రయత్నం ఈ రైతు సోదరులకు కూడా రంగారెడ్డి జిల్లా ఎగవ ప్రాంతంలో ఉన్న రైతు సోదరులకు కూడా నీరందించే కార్యక్రమంతో పాటు ఈ ప్రాంతానికి సంబంధించి రేపు నేను అనేక సందర్భాల్లో చెప్తా ఉంటా రంగారెడ్డి జిల్లా వాసు మరి ప్రత్యేకంగా వారు భూములు కోల్పోతూ రాష్ట్రానికి రాబడించే కార్యక్రమాల్లో మీ వంతుగా మరి పాత్రలు వహిస్తూ అనేక మంది భూములు పరిశ్రమలు రావాలి ఉపాధి పొందాలని ముందుకొచ్చిన ఆ రైతాంగ సోదరులకు అందరికీ కూడా ఈరోజు హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తాం